ఓకే
మీకు ఇంకా వేరే ఆఫర్స్ కూడా చూపిస్తాను. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చే సోఫాస్ మన దగ్గర ఉన్నాయి.
ఓకే okay
అవి royal look branded, that branded, local కాదు, అవి కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ రేట్లో వస్తాయి.
okay
దీంతో పాటుగా ఎప్పటిలాగానే మన దగ్గర ఫ్రిజిల్ స్టాక్ అయితే చాలా ఉంది. ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్, అన్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్స్. ఇక్కడ చూస్తే కనుక మనకి మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు, twenty twenty five model manufacturing అన్ని. ఇవన్నీ కూడా అవే, ఇవన్నీ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్స్, ఇవన్నీ twenty twenty five models, latest models ఇవన్నీ కూడా. దీంతో పాటుగా మన దగ్గర వాషింగ్ మిషన్స్ కూడా స్టాక్ ఉంది.
okay
with warranty guarantee అన్ని ఉంటాయి. మార్కెట్ లో అందరికన్నా తక్కువ రేటుకి ఇస్తాం. ఇవి కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్స్, అన్ని లేటెస్ట్ మోడల్స్.
అన్ని లేటెస్ట్ మోడల్స్.
సామ్సంగ్ మన దగ్గర బోష్ ఉంది, సామ్సంగ్ ఉంది, వర్ల్పూల్ ఉంది.
ఇది ఎట్లా ఉండిద్ది అన్న prices?
ఇవన్నీ కూడా twenty Twenty five models. ఇవన్నీ కూడా మార్కెట్ కంటే మనకి బాగా తక్కువగా వస్తాయండి.
తక్కువ ప్రైస్గా వస్తుంది. Okay
market లో టాప్ లోడ్ వాషింగ్ మిషన్ పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఉంటుంది.
ఓకే
మన దగ్గర పదిహేను వేల నుంచి టాప్ లోడ్ వాషింగ్ మిషన్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే
మన దగ్గర సెమీ ఆటోమేటిక్ కూడా స్టాక్ ఉంది. సెమీ ఆటోమేటిక్ ఇవి కూడా ఇవి కూడా twenty twenty five models.
semi automatic.
Semi automatic semi automatic washing machine market లో సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చేసరికి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు ఉంటుంది. మన దగ్గర పదివేలుగా వస్తుంది.
Okay ఇప్పుడు
పదివేలకే సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ వస్తుంది.
ఎవరైనా ఇంట్లోకి సంబంధించిన ఏసీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ వాషింగ్ మిషన్లు కానీ తీసుకోవాలనుకుంటే ఒకసారి ఈ యొక్క స్టోర్కి అయితే వచ్చి మీకు కావాల్సిన ఐటమ్ అనేది ఆన్లైన్ లో వీళ్ళు చెప్పే ప్రైజెస్ అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఏడ తక్కువ వస్తుందో అనేది మీకు క్లారిటీ వస్తుంది. ఆన్లైన్ కన్నా తక్కువ ప్రైస్ కి ఇక్కడే వస్తుంది కాబట్టి మాక్సిమం ఇక్కడే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. చాలా తక్కువ ప్రైస్ అనమాట. వారంటీ గ్యారంటీ అన్ని అయితే ఉంటాయి. డ్యామేజ్ అయితే ఏముండదు అనమాట. చూసుకోవచ్చు, అన్ని సీల్ పీసులే. మనకైతే అన్ని లేటెస్ట్ మోడల్స్ అనమాట. మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఏదైనా కొనాలి ఆన్లైన్ లో అనుకుంటే మాత్రం ఒకసారి స్టోర్ దగ్గరికి వచ్చి చూసుకున్న తర్వాత మీకు ప్రైస్ ఎక్కడ తక్కువ అనిపిస్తుంది అక్కడ అయితే చూసుకోవచ్చు. మాక్సిమం ఎక్కడే తక్కువ ప్రైస్ అయితే మీకు అయితే వస్తుంది అనమాట. నా ఈ స్టోర్ లో మనకు ఉన్న ఐటమ్స్ ఉన్నాయి కదా, ఎవరైనా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటారు కదా,
ఇవన్నీ మనం డీలర్స్ కూడా ఇస్తామండి. మనకు ఆల్రెడీ డీలర్స్ ఉన్నారు.
డీలర్స్ కూడా ఇస్తారు.
వేరే షాప్స్ వాళ్ళు వాళ్ళందరూ తీసుకెళ్ళి అమ్ముతారు.
ఓకే
డీలర్స్ ఉన్నారు. ఇంకా ఎవరికైనా కొత్త వాళ్ళు ఎవరైనా డీలర్షిప్ కావాలి మాకు స్టాక్ కావాలంటే మన దగ్గర ఏదై ఏదైతే స్టాక్ అవైలబిలిటీ ఉందో స్టాక్ మనం ఇస్తాం.
ఓకే. ఓకే.